మంత్రి నారాయణకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సవాల్ విసిరిన వైసీపీ నేతలు మాజీ మంత్రి Kakani Govardhan Reddy, M L C Chandrasekhar Reddy, rural incharge Anam Vijay Kumar Reddy. Nellore mayor స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెట్టడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అనడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందించింది. మాజీ మంత్రి నారాయణకు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే తమ పార్టీలో గెలిచిన కార్పొరేటర్లను చేత రాజీనామా చేయించి మళ్లీ గెలిపించుకోండి, అప్పుడు ఏదైనా మాట్లాడండి అని మాజీ మంత్రి కాకాని, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి సవాల్ విసిరారు. ఏదేమైనా కూటమి నాయకులు ఆడిన నాటకంలో ఓ గిరిజన మహిళ బలైందని వైసీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నెల్లూరు నగర మేయర్ గురించి అవిశ్వాస తీర్మానాన్ని గురించి మేము స్పందించి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, ఈరోజు మేయర్గా ఉన్నటువంటి వ్యక్తి స్రవంతి గారు గిరిజన మహిళ, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్తో మేయర్గా ఆవిడ ఎన్నిక కావడం జరిగింది. శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యేగా ఉండి ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన తెలుగుదేశం పార్టీకి వెళుతున్నటువంటి నేపథ్యంలో నా ప్రయాణం శ్రీధర్ రెడ్డి గారు వెంటనే చెప్పి చెప్పి ప్రకటించి వెళ్ళడం, తర్వాత మరలా కొద్ది రోజుల తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని నిర్ణయించుకున్నాను, తప్పు తెలుసుకున్నాను అని చెప్పి చెప్పి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని చెప్పి చెప్పి ఆమె నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేయర్గా ఆమె పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆమెకు సంబంధించి ఒక గిరిజన మహిళను మోసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అవినీతి ఆరోపణలు మోపి ఆమెను అవినీతికి పాల్పడినందువల్ల మేము అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించామని చెప్పి చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిన్న మాట్లాడినటువంటి మాటలైతే మాకు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అభ్యంతరకరం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలు మీకు ఏ మీద ఓటు వేశారు? ఎవరిని చూసి ఓటు వేశారు? ఏ సింబల్ మీద ఓటు వేశారు? ఎవరు బీ ఫార్మ్ ఇస్తే ఈరోజు మీరు కార్పొరేటర్లు అయ్యారు? ఎవరు బీ ఫార్మ్ ఇస్తే మీరు కార్పొరేటర్లు ఈరోజు పార్టీలు ఫిరాయించి ఎక్కినటువంటి చెట్టు కొమ్మనే నరుక్కునేటువంటి విధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. అంటే నెల్లూరు నగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు భిన్నంగా మీరు పార్టీలు ఫిరాయించి చివరికి మేయర్ని దించేస్తూ దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నారు? వైఎస్ఆర్సీపీకి షాకు. ఎన్నిసార్లు ఇస్తారయ్యా షాకులు? పార్టీ వదిలి వెళ్ళిపోయింది ఆమె, పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి నేను వైదొలగుతున్నానని చెప్పి చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని చెప్పి చెప్పడం. ఈరోజు ఒక్కొక్కడు మాట్లాడుతుంటే నాకు నవ్వు వచ్చింది. మీసాలు లేనోడు మీసాలు తెప్పినట్టు, కుంటోడు కాళ్ళు లేకుండా తొడలు కొట్టినట్టుగా ఉంది తప్ప ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ మీ నేపథ్యం ఏంది, మీ పరిస్థితి ఏంది, మీరు ఎక్కడ గెలిచారు? కాబట్టి కనీసం మాట్లాడేటప్పుడు ప్రజలు ఏమన్నా అనుకుంటారేమో అనుకోకుండా మంత్రి, ఎమ్మెల్యేలు సుదీర్ఘమైనటువంటి చర్చలు, దేనికి సుదీర్ఘమైనటువంటి చర్చలు? పోతే పాపం మా బాధంతా ఎవరైనా సరే ఒక గిరిజన మహిళని అమాయకురాల్లాగా చేసి మేము పార్టీలోకి తీసుకుంటాము, మీరు ఆ పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పి చెప్పి రాజీనామా చేయించి తర్వాత పార్టీలోకి తీసుకోకుండా కరెక్ట్గా నాలుగు సంవత్సరాల సమయం ఇచ్చి నాలుగు సంవత్సరాల తర్వాత ఈరోజు మీరు అవిశ్వాస తీర్మానం పెట్టి దించడం అనేటువంటిది ఆ విధానం సమంజసం కాదు అని చెప్పి చెప్పన్నాం. అదేవిధంగా మీరు మాట్లాడినటువంటి మాటలు అవినీతికి పాల్పడింది కాబట్టి అని చెప్పి చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిందారోపణలు చేయడం అనేటువంటిది రాజకీయాల్లో తాగదు. ఎందుకంటే మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది? మీరేదో చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు వేయించుకోవాలా, ఉన్నటువంటి వాళ్ళని దించేయాలా, నారాయణ ఉన్నాడు, నారాయణ మనస్తత్వం ఏంది, నారాయణ ఎప్పుడు గెలవలేడు, మొన్న ఏదో గెలిచాడు మొదటిసారి, నారాయణ గెలిపించుకునేది చేత కాదు. నారాయణ ఏ రోజు మంత్రిగా ఉన్నా ఈ జిల్లాలో తాను గెలిపించుకునేటువంటిది చేతకాక ఏ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళని ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి నారాయణకి ఆనవాయితీ ఏంటి? ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు జిల్లా పరిషత్లో గెలిచారో వాళ్ళందరినీ బలవంతం చేయడం, లాక్కోపోవడం, పోలీసులు పెట్టడం, రకరకాలైనటువంటి చేసి స్టార్స్ దాకా తీసుకొచ్చాడు దాన్ని. మరలా మన డిప్యూటీ మేయర్ ఎలక్షన్ అప్పుడు ఏదో ఆయన విజయం సాధించినట్టుగా, నువ్వు విజయం సాధించినట్టుగా ఎట్టవుతుంది? వీళ్ళు ఏ విధంగా విజయం సాధించినట్టుగా అవుతారు? ప్రజలు మా పార్టీని గెలిపిస్తే మా పార్టీకి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులను తీసుకెళ్లడమే విజయంగా భావిస్తారా? ఆ మంది దాన్ని తీసిపోయి చంద్రబాబు నాయుడుకి కానుక, ఏది దొంగ కానుకలా? న్యాయంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మీరు అది చేస్తున్నాం ఇది చేస్తామని కాదు. నేను నారాయణకి రూరల్ ఎమ్మెల్యేకి ఛాలెంజ్ విసురుతున్నా. మీరు మా ఛాలెంజ్ని స్వీకరిస్తే ఎవరైతే మా పార్టీ నుంచి ఫిరాయించి మీ పార్టీలోకి వచ్చారో వాళ్ళని మరలా రాజీనామాలు చేయించి ఎలక్షన్ కమిషన్కి నివేదించి మరలా ఎన్నికలు జరిపించండి. ఎన్నికలు జరిపించి మీ పార్టీ వాళ్ళు గెలిస్తే మీ మేయర్ని ఎన్నుకోండి. అది మీ గొప్పతనం అవుతుంది, అది మీ ప్రతిభ అవుతుంది, అది మీరు చూసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓటు వేసినారు ప్రజలు అని చెప్పి చెప్పి మీరు గర్వంగా చెప్పుకునేదానికి అవసరం వస్తే అప్పుడు మీకు మీసాలు మొలుస్తాయి, కాళ్ళు బలుస్తాయి.
మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మంత్రి కావడం. రెండు వేల పద్నాలుగులో ఆయన మంత్రి కాగానే ఆయన చేసినటువంటి గొప్ప విషయం ఏంటంటే, అప్పటికే వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి కార్పొరేటర్లందరినీ కూడా వాళ్ళని మభ్యపెట్టి వారందరినీ తెలుగుదేశం పార్టీలోకి తీసుకొని ఆయన ప్రతిభగా దాన్ని చూపించుకోవడానికి పడినటువంటి తాపత్రయం, తపన ఈరోజు ఎవ్వరు కూడా జిల్లాలో ఎవరు కూడా మర్చిపోలేరు.
ఆ రోజు ఏం చేస్తున్నారన్నది, వైఎస్ఆర్సీపీ తరపున గెలిచినటువంటి కార్పొరేటర్లని ఎంతమందిని లాగడానికి ఆయన చూపించినటువంటి చొరవ. వెంటనే ఒక రెండు నెలలు, ఒక అదే నెలలో అనుకుంటా, లేకపోతే పక్క నెలలో జిల్లా పరిషత్కు సంబంధించినటువంటి జడ్పీటీసీలు ఎవరైతే వైఎస్ఆర్సీపీ తరపున గెలుచున్నారో వారందరినీ కూడా మభ్యపెట్టి వారందరినీ లాగడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళు నిజాయితీగా నిలబడితే మళ్ళా వైఎస్ఆర్సీపీ ఎక్కడ జిల్లా పరిషత్ చైర్మన్గా కైవసం చేసుకుంటుందోనని జిల్లా పరిషత్ ఆఫీస్ అది ఆ మీటింగ్ సమావేశాల్లో గందరగోళం చేసి, గొడవలు చేసి, మైకులు ఇంచేసి, మరలా ఎలక్షన్స్ పెట్టుకొని దేవుడు ఉన్నాడు. ఆ రోజు కూడా టాస్ మీద వైఎస్ఆర్సీపీ భగవంతుడు వైఎస్ఆర్సీపీని ఆ రోజు గెలిపించడం కూడా జరిగింది. ఆ క్రమంలో వైఎస్ఆర్సీపీతో గెల్ గెలిచినటువంటి జడ్పీటీసీలని ఎంత మందిని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించినారో ఈరోజు అందరికి కూడా గుర్తుంది, ఎవరు కూడా మర్చిపోలే. ఆ తర్వాత క్రమంలో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తులను కూడా పార్టీకి పార్టీలోకి లాక్కున్నటువంటి ఘనత చూసినాం. అటువంటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా మంత్రిగా గెలిచిన తర్వాత ఆయన మొట్టమొదటిగా చేసినటువంటి పని, డెబ్బై వేల మెజార్టీతో మిమ్మల్ని గెలిపించినారే, ప్రజలకు మంచి చేయమని మీకు ఒక మంత్రి పదవి కూడా కట్టబెట్టినారే, పది మందికి మంచి చేయాల్సింది పోయి ఏదైతే ఫ్యాన్ పార్టీ మీద గెలిచినారో కార్పొరేటర్లు వారందరినీ కూడా పెద్ద ఘనకార్యం సాధించినట్టుగా వీరందరినీ చంద్రబాబు నాయుడు దగ్గరికి, లోకేష్ దగ్గరికి తీసుకెళ్ళి ఇది తమ ఘనత అని చెప్పి చెప్పుకోవడానికి ప్రయత్నించి వీరందరినీ పార్టీ ఫిరాయించినట్టు క్రమం ఈరోజు ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. దీనికి తగ్గట్టుగా మళ్ళీ డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్లో మీరు ప్రవర్తించినటువంటి తీరు కానీ, ఈరోజు అంతకుముందు రెండు వేల పద్నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనారిటీకి ఒక మేయర్గా ఇవ్వాలని ఇస్తే మీరు ఏం చేస్తున్నారనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక ఎస్టీకి రిజర్వేషన్ క్రమంలో మేయర్ పదవి వస్తే అది కూడా ఒక మహిళకి ఇవ్వాలా అనే ఒక ప్రతిపాదన తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎస్టీ మహిళ, అందులో కూడా యానాది కులానికి సంబంధించినటువంటి వాళ్ళలో చాలా వెనుకబడినటువంటి కులం, దానికి సంబంధించినటువంటి ఒక మహిళకు ఒక అవకాశం ఇస్తే ఈరోజు ఆ మహిళ గొంతు కోయడానికి మీరు ఏ విధంగా సిద్ధపడతా ఉన్నారన్నది ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మా బాధ అంతా కూడా ఒకటే, ఇక్కడ ఆమె పార్టీలో ఉందా లేదా, ఏమవుతుంది ఏంటి అనేది తీసి పక్కన పెడితే మీరు చేస్తున్నటువంటి తీరు ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. ఎప్పుడైనా నెల్లూరు జిల్లా చరిత్రలో ఈ విధంగా జరిగినాయా? ఎక్కడైనా కూడా ఒక హుందాతనం అనేది ఉంటుంది. రాజకీయాలు చేసుకోవచ్చు, మీ పార్టీలో కార్యకర్తలు ఉన్నారు, మీ పార్టీలో నాయకులు ఉన్నారు, వాళ్ళకి గౌరవం ఇవ్వండి, వాళ్ళ తరపున మీరు పోటీలు చేసి గెలిపించుకోండి, అది స్వభావం. అంతేగాని రాజకీయాలలో ఎప్పుడు కూడా లేనటువంటి చరిత్ర నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ప్రధానంగా ఎక్కడ పడితే అక్కడ మీరు కొనడం, డబ్బులున్నాయి మేము ఏదైనా చేయగలమనే అహం అహంకారంతో మీరు ముందుకెళ్ళడం కానీ ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. కనీసం ఈరోజు మీ పార్టీలో కార్యకర్తల నాయకులు కూడా మీరు చేస్తున్నటువంటి తీరుని ఒక్కసారి మీరు సీక్రెట్ బ్యాలెట్ పద్ధతిలో మీరు ఒక్కసారి మీ ఒపీనియన్ తీసుకోండి. అందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కటి కూడా డబ్బులు పెట్టి ఒక కొంతమందిని ఎంప్లాయీస్ని పెట్టుకొని వాళ్ళ ద్వారానే రాజకీయాలు చేయొచ్చు, వాళ్ళ ద్వారానే ఏదైనా చేయగలమనే భావన ఈరోజు మీరు తీసుకున్నటువంటిది ప్రజాస్వామ్యం అపహాస్యమయ్యే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ గమనిస్తూ ఉంది. తప్పకుండా కూడా అందరూ కూడా డెసిషన్ తీసుకొని ఇప్పుడు ఏదైతే పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినారో ఆ క్రమంలో ప్రజా ప్రజల మద్దతుతో రాబోయే రోజుల్లో టీడీపీ ఏదైతే ఈరోజు అరాచకం చేస్తూ ఉందో, టీడీపీ ఏదైతే ఈరోజు చేస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి విధానాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. తప్పకుండా ఇప్పటికే ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరికీ మంచి జరే మంచి జరిగే పరిస్థితి కూడా ఉంటుంది. ఈ సందర్భంగా నేను మరలా మరలా కూడా ఒకటి చెప్తా ఉన్నాను నారాయణ గారికి, మీ చేతిలో డబ్బులు ఉన్నాయని చెప్పి మీరు ఏదైనా చేయగలమనని, ఎక్కడ ఇంతకుముందు నేను రెడ్ క్రాస్ చైర్మన్గా కూడా ఉన్నాను, ఆ రోజు కూడా ఎటువంటి పరిస్థితులు తీసుకొచ్చినారో మీకు తెలుసు. ఇటువంటి పరిస్థితులు ఈరోజు మనం నెల్లూరు జిల్లాలో చూస్తాము. ఏ వ్యవస్థను కూడా సరిగ్గా ఉంచట్ల, ప్రతి దాంట్లో కూడా అహంకారమైనటువంటి స్వభావం. తీసుకెళ్లి జాఫర్ సాహెబ్ కెనాల్ దగ్గర అందరూ నెత్తి నోరు కొట్టుకుంటున్నా కూడా వాటన్నిటిని తీసుకొచ్చి అక్కడ షాపులు పెట్టి కొన్ని కోట్ల రూపాయలని మీరు దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి. మీరు చేసినటువంటి ఏ నిర్ణయం కూడా ఈరోజు నెల్లూరు జిల్లాలో, ప్రధానంగా నెల్లూరు నియోజకవర్గంలో కానీ ఒక్కటంటే ఒక్కటైనా కూడా ప్రజలకు ఉపయోగపడే కనుక పని కానీ, ప్రజల మనసులు తెలిసినటువంటి పని కానీ, మీరు ప్రతిపక్షంలో ఉండి ప్రజలతో కనుక మీరు నడిచుంటే, కార్యకర్తల భావాలు కనుక మీరు తెలుసుకొని ఉంటే ప్రతిపక్షంలో మీరు ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఉండరు. మీకు ఆ ప్రజల భావన తెలియదు, ప్రజల పరిస్థితులు తెలియదు, కార్యకర్తల వేదన మీకు తెలియదు. కాబట్టి మీరు ఈరోజు చేస్తున్నటువంటి పని అన్నీ కూడా ప్రజాస్వామ్య విరుద్ధంగా ఉన్నాయి, ప్రజల మనస్సులకి వ్యతిరేకంగా కూడా వెళ్తూ ఉన్నాయి. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా వీటన్నిటికీ కూడా బుద్ధి చెప్పే రోజు అయితే ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.